Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు గౌరీపట్నం అయితే వెళ్ళాము. ఎంట్రన్స్ వీడియోలో మీకు కనిపించింది కదా, ఇలా రేకు షెడ్ టైప్ ఉండి అవి అన్నీ స్టెప్సేనండి. ఆ స్టెప్స్ వల్ల అయినా మనం వెళ్ళొచ్చు. ఇలా వెహికల్స్ మీద కూడా వెళ్ళొచ్చు ఈ రూట్లో. Vehicle, bike, van, mini buses, ఏ వెహికల్ అయినా, కారు, అట్లా ఆటో, ఇలా పైకి అయితే వెళ్ళొచ్చు. పైన అన్ని స్టాల్స్, షాప్లు ఇంకన్నీ ఉంటాయండి. చర్చెస్ అన్నీ ఉంటాయి. ఇంకా ఫాదర్స్ ఉండే రూమ్స్ కూడా ఉంటాయి. అవన్నీ నేను చక్కగా వీడియో తీయచ్చు అని అనుకున్నాను. ఇలా స్టెప్స్ నుంచి వెళ్ళి అన్ని వీడియో కవర్ చేయొచ్చు అని చాలా నేను ఊహించుకున్నాను. కానీ అక్కడ నేను ఏం తీయలేకపోయాను. మా చిన్నమ్మాయిని ఎత్తుకునే ఉండాల్సి వచ్చింది. అలా ఎత్తుకుని నేనైతే స్టెప్స్ అయితే ఎక్కలేను, పైగా ఈ వేలో కూడా నేను నడవలేనని చెప్పి ఇంకా బైక్ మీద మేము పైకైతే వెళ్ళాము. పైన ఉండేవన్నీ షాప్లే, ఇవన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. మేము ఎప్పుడు వెళ్ళామంటే ఫ్రైడే అయితే వెళ్ళాము. 5:30 అయింది. 6 వరకు ఓపెన్ ఉంటుంది. అంటే మాకు టైమింగ్స్ కూడా తెలియదు. ఇంకా 9 అట్లా 8 వరకు ఉంటుంది. మా చిన్నప్పుడు అట్లా ఉండేది. ఆ టైం వరకు ఉంటుందేమో అనుకుని చెప్పి మేమైతే వెళ్ళాము. కానీ 6కే మమ్మల్ని పంపించేశారు. ఇంకా అందుకని ఎంత పాసిబుల్ అయితే అంతవరకు నేను వీడియో అయితే కవర్ చేశాను. ఇదంతా కింద కొత్తగా అయితే కట్టారండి. మేము చిన్నప్పుడు ఆటోలో అయితే వెళ్ళే వాళ్ళము. మా నాన్నగారు ఎప్పుడన్నా సండేస్ పులిహోర, చికెన్ కర్రీ వండేసుకుని అవన్నీ క్యాన్లలో సర్దుకుని వెళ్ళి అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి ఫ్యామిలీ మొత్తం కూర్చుని తినేవాళ్ళం. చాలా బాగా అనిపించేది. తిరునాళ్ళప్పుడు కూడా తీసుకువెళ్ళేవారు. నైట్ టైం చాలా బాగుండేది. ఆ పైన ఇటు సైడ్ తోటలు కనిపించినాయి కదా మీకు రైట్ సైడ్ వెళ్తుంటే, అక్కడ కూడా రూమ్స్ ఇంకా చర్చెస్ అన్నీ ఉంటాయి. అక్కడ చిన్న చిన్న మినీ చర్చెస్ టైప్ ఉంటాయి. సెంటర్స్ చాలా బాగుంటాయి. లోపల అయితే వీడియో అయితే అలౌ చేయరు. ఇంకా చర్చ్, ఇది చర్చ్ అండి. చర్చ్ దగ్గర దాని ఓపెన్ ఏరియా ఉంది కదా, ఓపెన్ ఏరియా కూడా చాలా బాగుంది. కిడ్స్ ఆడుకోవడానికి, కొంచెం కూర్చుని స్పెండ్ చేయడానికి, గార్డెన్ అంతా మంచిగా అనిపించింది. దాని ఆపోజిట్లోనే చర్చ్ ఉంది. చర్చ్ కూడా చాలా పెద్దది. ఇక్కడ తేనె పట్టులు, తేనె తీగలు చాలా ఉంటాయి. చాలా డేంజర్ అనమాట. ఎవరైనా కొట్టినా ఇంకా కథం అనమాట. అవి తిరుగుతూనే ఉంటాయి. ఇది లోపల చర్చ్. చర్చ్లో కూడా అసలు కెమెరాస్ కానీ మొబైల్స్ కానీ అలౌ చేయరు. కానీ ఎవరు లేరు కదా అని చెప్పి ఫాదర్స్ కూడా ఎవరు లేరు మేము వెళ్ళినప్పుడు. అంటే అనుకోకుండా వెళ్ళాము. ఇది అసలు ఐడియానే లేదు ఈ జర్నీ మాకు. ఊరికే టైం బోర్ కొడుతుంది కదా అని చెప్పి టైం పాస్కి అట్లా మాకు దగ్గర అనమాట. ఇది ఒక హాఫ్ అన్ అవర్లో మేమైతే వెళ్ళిపోగలము. దారిపల్లి నుంచి మనం ఏలూరు నుంచి వెళ్ళాలనుకుంటే, ఏం చేయాలి, రాజమండ్రి బస్ ఎక్కితే సరిపోతుంది. అట్లా విజయవాడ వెళ్ళే బస్సెస్ అన్నీ.
సారీ, రాజమండ్రి వెళ్ళే బస్సు ఎక్కితే మనం దేవరపల్లిలో దిగుతాం, సారీ గౌరీపట్నంలో అయితే దిగుతాము. ఇంకా అటు నుంచి మన రాజమండ్రి బస్ స్టాండ్లో ఏలూరు బస్సు, విజయవాడ బస్సు, ఇంకా జంగారెడ్డిగూడెం బస్సు, ఏ బస్సు ఎక్కినా కానీ గౌరీపట్నం దగ్గర అయితే దింపుతారు. టికెట్ అయితే తీసుకోవాలి. ఇంకా మేము అలా చర్చ్ దగ్గర మా కిడ్స్ మేము కొంచెం టైం అయితే స్పెండ్ చేసినాక ఇంకా ఆకలేస్తుందని చెప్పి మేము రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఈ రెస్టారెంట్ మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ అయితే పెట్టుకున్నాడంట కొత్తగా. చాలా బాగుంది, ఫుడ్ ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. ఇంకా కొంచెం అలా స్పెండ్ చేసినాక ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మేము చర్చ్లో స్పెండ్ చేసింది చాలా తక్కువండి. అండ్ నేను ఎప్పటి నుంచో అంటున్నా మా రాజుని తీసుకెళ్ళమని, కానీ మా రాజు ఎప్పుడు తీసుకువెళ్ళలేదు. మ్యారేజ్ ఫస్ట్లో తీసుకెళ్ళాడు, కానీ అది కరోనా టైం లోపలికైతే మేము పోలేదు. అయినా అప్పుడు నాకు ఛానల్ అంతే ఏమీ తెలియదు కాబట్టి నేను వీడియోస్ కూడా నేను తీయలేదు. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి.